దైవ మర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరుచిన మర్మములను అనుదినము పంచుకొనుట. August 25. మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనము. నేను అమెరికాలోనున్నప్పుడు నాకు చాలా కాలము వరకు ఉద్యోగము దొరకలేదు. ఆ దినములలో నా వద్ద డబ్బేమీ లేదు. మా నాన్నకు ఎన్ని ఉత్తరములు రాసినను తంతి వార్తలు పంపినను మా నాన్న వద్ద నుండి జవాబు రాలేదు. నేను ఉద్యోగము కొరకై వెదకుచుండగా ఒకరు, నీవు భారతీయుల భోజనము సిద్ధపరచగలవా? ఈ దేశములో మంచి వంటవాడు దొరుకుట చాలా కష్టము. ఇక్కడ ఒక కాన్ఫరెన్స్ 7 దినములు జరుగును. అందులో డాక్టర్లందరూ పాల్గొనెదరు. వారందరికీ ఆహారమును అనగా భారతీయ పద్ధతిలో వంట చేయగలవా? అందుకై నీకు జీతమునిచ్చేదను అని చెప్పెను. అందుకు నేను కొద్ది మందికైతే వండగలను గాని చాలామందికి నేనెప్పుడూ వండలేదు అని చెప్పి తిని. అందుకాయన, ప్రయత్నించి చూడుము, నీకు చేతకాని ఎడల నిన్ను పనిలో నుండి తీసివేయుదుములే అని నాతో అనెను. ఆ రాత్రి అంతయు ప్రార్థించి తిని. మరుసటి దినమే వంటవానిగా పనిలో చేరితిని. వంట చేయు సమయమంతయు ప్రార్థించుచుంటిని. ప్రభువా, ఎందులో ఏ పదార్థము వేయవలెనో, ఎంత పరిమాణంలో వేయవలెనో నీవే నాకు చూపుమని ప్రతిసారి ప్రభువునే అడుగుచు వంట చేసి తిని. భోజనము అయిన పిమ్మట ఒక స్త్రీ వంటగదిలోనికి వచ్చి తెల్లటి పొడవైన కోటు, టోపీ ధరించిన నన్ను చూచి, అమెరికాలోనే వంట పని చేయువారు ఇటువంటి దుస్తులే ధరింతురు. నేను ఇండియాలోనే పేరు పొందిన హోటళ్లలో భుజించితిని, కానీ ఏ హోటల్లో కూడా భోజనము ఇంత రుచిగా నుండలేదు. నీకు వంటలు ఎవరు నేర్పించిరి అని అడిగాను. నా ప్రభువే నాకు నేర్పించెను అని నేను ఉత్తరమిచ్చి తిని. నేను వంట పనివానిగా 10 నెలలు పనిచేసి తిని. ప్రతి దినము ఆహారము యొక్క రుచి నూతనముగా నుండెడిది. నేను శ్రేష్టమైన వంట వాడనని నన్ను పిలిచెడివారు. అయితే ప్రార్థనకు జవాబుగా దేవుని జ్ఞానము ద్వారానే వంట చేసితినని వారు గ్రహించరైరి. కనుక నేను చెప్పునదేమనగా, లోకములో ఏ పని అయినను సరే ఆ పనికి తగిన జ్ఞానమును ప్రభువు నీకిచ్చును. వంటవారైనను, ఇంజనీరైనను, ఉపాధ్యాయులైనను, మరి ఏ పనివారైనను కానివ్వండి, ఏ పనికైనను దైవ నియమము ఒకటే. విశ్వాసముతో ప్రార్థించుటకు నేర్చుకొనుడి. అప్పుడు దానియేలు అతని స్నేహితులకు కలిగిన అనుభవమునే మనమును అనుభవించగలము.